హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజుల తర్వాత నేను మ్యూజిక్ లేకుండా డైరెక్ట్గా మాట్లాడుతున్నా కదా, ఏం చేయమంటారండి, వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అవ్వట్లేదు అసలు, సరిపోతుంది. చెప్పాను కదండి మేము గుంటూరుకి షిఫ్ట్ అయ్యామని. సో ఈ గుంటూరులో ఇంకా అడ్జస్ట్ అవ్వటానికి టైం పట్టేటట్టుంది. ఇక్కడైతే మనకు పెద్దగా ఆర్డర్స్ కూడా ఏం రావట్లేదండి. మంచిగా డౌన్లో ఉన్నప్పుడైతే ఎప్పటికి కూడా వస్తూనే ఉండేవి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలామంది కాల్ చేశారండి, ఏంటి చీరలు ఉన్నాయి తీసుకెళ్ళండి అంటే. మెయిన్గా ఉన్న బొటిక్స్ వాళ్ళకైతే చెప్పేసి వచ్చా, కానీ ఇంటి దగ్గర అంటే కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళకి చెప్పలేం కదా, ఏదో మెయిన్గా ఎప్పటికి ఇచ్చే వాళ్ళకి చెప్పాను, కానీ తర్వాత వచ్చే వాళ్ళు కూడా శారీ ప్లీట్స్ ఉన్నాయి కొంచెం వేసేయండి, అట్లనే కుచ్చులు ఉన్నాయి, ఒకసారి ఆ చీరకు అంతే ప్లీట్స్ కుచ్చులు కుట్టేసి ప్లీట్స్ చేసేవ్వండి అని ఫోన్లు చేస్తున్నారు. ఇంకా కూడా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అప్పటికే చెప్పాను అట్లా అండి. మీకు తెలుసు కదా ఈ మిషన్ గురించి. ఈ మిషన్ గురించి తెలియని వాళ్ళకైతే ఈ మిషన్ కాస్ట్ ఎంత ఏంటి అనేది మొత్తం ఒక వీడియోలో చేశాను. ఆ వీడియో అంతా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఈ మిషన్ వచ్చేసి నాకు త్వరగా చీరకుచ్చులు ఈ దారం చుట్టుకోవడానికి అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి, ఓకేనా. ఇదైతే ఇక్కడ నేను వేసుకునే డిజైన్కి మొత్తం దారం అంతా చుట్టేసి ఒక దాన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నానండి. అంటే నేను చూపించే డిజైన్కి మీకు తెలుస్తుంది అది ఎందుకు ఇట్లా 2 పార్ట్స్గా చేస్తున్నాను ఏంటనేది చూడండి. ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మళ్ళీ మనం కుచ్చులు చుట్టుకోవటమేనండి. ఇట్లానే వేరే కలర్ దారం కూడా తీసుకొని చుట్టేసుకున్నాను. నేను మీకైతే గ్రీన్ కలర్ ఒకటే చూపించాను, కానీ ఇక్కడ పింక్ కూడా ఉంది. సో పింక్ అండ్ గ్రీన్ రెండు చుట్టేసుకున్నాను. చుట్టేసుకున్న తర్వాత రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను ఇక్కడ డైరెక్ట్గా కుచ్చులు ఎలా చుడతాను, ఇది ఎట్లా థ్రెడ్ కడతాను అనేది చాలామందికి ఐడియా ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళకైతే నేను ఇట్లాగా ఒకటి దారం ఒకటి తీసుకొని ఇట్లా చుట్టుకుంటానండి. ఇదైతే నా దగ్గర దారం కాదులేండి, ఇది ఒక మనకి బ్లౌజెస్కి వెనక థ్రెడ్స్ కడతారు కదా రెడీమేడ్ది, అది తెచ్చుకున్నాను ఒక మీటరు. అది తెచ్చుకొని ఇట్లా చుట్టుకుంటాను. అదైతే నాకు మంచిగా స్టిఫ్గా ఉంటుంది. సో ఇట్లా తెచ్చుకొని చైర్కి ఇట్లా కట్టుకుంటాను అనమాట. అంటే కొన్ని కొన్ని డిజైన్స్కి ముందుగానే కుచ్చులు చుట్టుకోవటం అనేది ఉంటుంది. కొన్ని కొన్ని డిజైన్స్కి ఏంటంటే డైరెక్ట్గా శారీకే చుట్టుకోవటం ఉంటుంది. సో నేను ఇప్పుడు వేయబోయే డిజైన్కి అయితే ఇట్లా ముందుగానే చీర కుచ్చులు అనేది చుట్టుకోవాలి, అంటే కుట్టుకుంటాం అనమాట జరీ దారంతో.
ఓకే, ఇది ఎక్కడైతే బాగా గట్టిగా లాగాలండి. ఫస్ట్ గట్టిగా లాగి లూజ్ అనేది లేకుండా ఉండాలి. ఇట్లా మీకు ఏమైనా లూజ్గా అనిపించిందంటే ఇట్లా చైర్ నుంచి ఇట్లా పైకి అనండి. అంటే ఎందుకంటే చైర్ అంటే కింద దగ్గరగా ఉండి పైకి వెళ్ళే కొంచెం గ్యాప్ ఉంటుంది కదా. సో నేను ఇట్లా పైకి అనే కొద్ది కొంచెం టైట్ అని ఉంటుంది అనమాట. ఈ జరీ వచ్చేసి లైట్ కాపర్ కూడా కదండి, యాంటిక్ కలర్ అనమాట. గోల్డ్ వద్దన్నారు వాళ్ళు, శారీ వాళ్ళు. అంటే శారీలో గోల్డ్ ఎక్కడా లేదులేండి, సిల్వర్ ఉంది. సిల్వర్ కూడా వద్దన్నారు. సిల్వర్ కూడా వద్దు మాకు, ఈ కలర్ లైట్ కలర్ కావాలి అని అన్నారు. మెటల్ అనమాట, ఇది ఒక కలర్స్ లైట్ షేడ్, ఈ కలర్ కావాలన్నారు. సో నేను మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను జరీ. ఇది వచ్చేసి 45 రూపీస్ తీసుకున్నారండి జరీ. ఆ థ్రెడ్ మొత్తము 20, 25 రూపీస్ కూడా ఉంటాయి. నేనైతే తీసేసుకున్నానులేండి, ఒకసారిగా ఉంటుందిలే అని చెప్పేసి. 45 రూపీస్ అది. అదైతే నాకు ఒక 10 శారీస్కి అట్లా వస్తుంది. 20 రూపీస్ అంటే ఒక 3-4 చీరలకే అయిపోతుంది మళ్ళీ. అందుకని చెప్పేసి నేను ఇది పెద్దదే తీసుకున్నాను. ఆ జరీ దారం వచ్చేసి నేను 4 లైన్స్ తీసుకున్నానండి దీనికి. అంటే 2 లైన్స్ తీసుకుంటే దానికి డబల్ వేసుకుంటాం కదా, సో 4 లైన్స్ అవుతుంది. ఇట్లా వీడియో చూపిస్తున్నారు కదా, నేను వీడియో ఒకటి జరుగుతుంది, నేను చెప్పేది ఒకటి జరుగుతుంది అనుకుంటున్నారు కదా. అంటే ఈ రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఇక్కడ ప్రాసెస్ అంతా ఏంటి అనేది ఐడియా ఉంటుంది. చూసి ఇందాక చుట్టు పెట్టుకున్నాను కదా దారము, ఆ దారం నుంచి డైరెక్ట్గా ఇట్లా కుచ్చులోనే చుట్టుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే అర్థమైపోతుంది, నేను చెప్పాల్సిన అయితే అవసరం లేదు. అందుకే దాదాపు నేను మ్యూజిక్ పెట్టేస్తాను, దాదాపు అర్థమైపోతుంది కదా ఇంకా ఎందుకు అన్నట్టు. కొన్ని కొన్ని టిప్స్ అవి మనం చెప్తుంటేనే అర్థమవుతుందిలేండి కొన్ని కొన్ని. సో ఇక్కడైతే ఈరోజు వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకున్నాను, చాలా రోజులు అవుతుందిలే మీతో కూడా మాట్లాడకని చెప్పేసి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లానే ముందు మీకు చూపించిన మిషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అట్లనే మన వీడియోలో చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి చీర కుచ్చులవి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అలాగే బొటెక్స్కి ఎలా అంటే మీ దగ్గర మీరు దీన్ని ఒక బిజినెస్ లా చేసుకోవాలి, ఇంటి దగ్గరే ఉండి ఇట్లా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అనేది కూడా చాలా టిప్స్ ఇచ్చానండి. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేసినట్టయితే మీకు ఐడియా ఉంటుంది ఎలా బొటెక్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి ఏంటి అనేది. ఇక్కడ చూసారా, నేనైతే సేమ్ పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ అండి ఇది కూడా అంతే 4 లైన్స్ తీసుకున్నాను. ఇట్లా రెండు వైపులా ముడి వేసేసుకొని ఇట్లా ముడి వేసేసుకుంటానండి. వేసుకున్న తర్వాత వాళ్ళు సిల్వర్ అన్నారు కదా, సిల్వర్ కూడా వద్దన్నారు, యాంటిక్ కలరే పూసలే అడిగారు. జరీ దారం కూడా యాంటిక్ కలరే, అట్లానే ఇక్కడ నేను యూజ్ చేసిన పూసలు కూడా యాంటిక్ కలర్, అవి గోల్డ్ కాదండి, యాంటిక్ కలర్ అంటే లైట్ షేడ్ అనమాట. అయితే దీనివల్ల వచ్చే యూజెస్ ఏంటంటే గోల్డ్ కలర్వి కొంచెం కలర్ పోతాయండి, మనం ఎంత క్వాలిటీవి తీసుకొచ్చినా ఖచ్చితంగా గోల్డ్ కలర్ అయిపోతాయి. ఈ యాంటిక్ కలర్ అనేది మనం వేసినప్పుడు ఎలా ఉంటుందో లాస్ట్ వరకు కూడా చీర చినిగిపోయినా అది కలర్ అయితే పోదు, యాంటిక్ కలర్. సో అది ఎప్పటికీ ఉంటానే. అట్లానే వాళ్ళు శారీ అంతా వచ్చేసి గ్రీన్ అనమాట. సో పింక్ ఎక్కువ అడిగారు, అటు ఇటు వైపు పింక్ అడిగారు అనమాట. ఇట్లా దగ్గరగా అనుకొని ఇట్లా చూసారా వీడియో చూపించినట్టు తీసుకొచ్చి రెండు పూసల నుంచి తీసుకొస్తాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ పైనుంచి తీసుకురావాలి. నీడిల్ అనేది మనం పైనుంచి తీసుకొచ్చి ఇట్లా గట్టిగా లాగితే కనుక దారం ఎక్కడ లూజ్ అనేది లేకుండా ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా మనం ఒక ముడి వేసేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. దానితో మళ్ళీ ఇంకొక ముడి వేసేసామంటే, అంటే కింద ఇక్కడ ఒక నీడిలో నుంచి వచ్చిన దారంను కూడా కలిపి వేసేసేయాలండి ఇక్కడ, లేకపోతే మనకు వెనక్కి వెళ్ళిపోతుంది దారం అనేది. అప్పుడు కుచ్చు కూడా దారంతో పాటు వెనక్కి వెళ్ళిపోతుంది. సో అట్లా రాకుండా వెళ్ళాలంటే ఆ పూసల నుంచి వచ్చిన దారాన్ని కూడా కలిపి ముడి వేసేయాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? అట్లా అండి. ఇట్లా అటు ఇటు ఇది ఒక డిజైను బాగుందండి, వేసి చూస్తే కనుక చాలా బాగుంది. అలాగే నేను ఇది 2-2 ఇంచెస్కి ఒకటి వేసానండి, ఎందుకంటే ఇది కొంచెం వెడల్పుగా అట్లా ఉంది కదా, 3 కుచ్చులు కావటాన. సో ఒకదానికొకటి తగులుతా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందుకని చెప్పేసి 2-2 ఇంచెస్కి వేయమన్నారు. అట్లా వేసినా కానీ 28 వరకు అయినాయండి నాకు, 2-2 ఇంచెస్కి ఒకటి వేసినా కానీ. అంటే 28 ఇంటూ 3 చూసుకోండి ఎన్ని అయినాయో, చాలా అవుతాయండి బాబు అసలు. ఇవి చాలా అయినాయి నాకు 50 వరకు, 58 వరకు ఏమో అయినాయి, 28 ఏమో సంథింగ్ అయినాయండి. నేనైతే కౌంట్ చేయలేదులేండి. అదేవిధంగా ఇక మొత్తం అంతా వేసేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. అలాగే మీకు ఇక్కడ నుంచి కొన్ని కొన్ని క్లిప్స్ అవి కూడా వస్తాయండి. నేను స్మాల్గా ఇక్కడ ఇంటి దగ్గర పెద్దగా రావట్లేదని చెప్పేసి చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. స్టిచ్చింగ్ కూడా పెద్దగా రావట్లేదండి ఇక్కడ, ఎందుకంటే స్టిచ్చింగ్ కూడా ఇక్కడ ఎక్కువ మందే ఉన్నారు. సో నేను హోమ్ మేడ్గానే, అంటే ఇంట్లోనే హ్యాండ్ మేడ్ చేస్తున్నాను క్లిప్స్ అవి. ఆ వీడియోస్ కూడా వస్తాయి, కొంచెం అవి కూడా చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మీరు కనుక అవి కూడా వేస్తున్నారు అనుకుంటే మంచిగా ఎక్కువ ఎక్కువ డిజైన్స్ వస్తాయండి, మంచి మంచి డిజైన్స్ వస్తాయి ఈ ఛానల్లో కూడా. నెక్స్ట్ వీడియోస్ కొన్ని హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, హెయిర్ క్లిప్స్కి మనం ఇవి కుందన్స్ అవి అంటించే అవి ఉంటాయి కదా, అవి వస్తాయి. అవి కూడా మీరు చూడండి, చాలా బాగున్నాయండి డిజైన్స్ కూడా. నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు ఇంతే ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అదే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి. మీకు ఈ డిజైన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.